ఎస్, మరికొన్ని విశేషమైనటువంటి వార్తలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. ఒకసారి వాటిని పరిశీలిద్దాం. వార్తల్లోని ముఖ్యాంశాలు, వాటి లోపల హాట్ న్యూస్ అనేది మన దిశపత్రికలో మన ముందుంది. ఒకసారి పరిశీలిద్దాం. టూరిజం అభివృద్ధికి హైదరాబాద్ బయట మరో జూ పార్కు అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశం. స్పీడ్ ప్రాజెక్టుల మీద సీఎం రేవంత్ సమీక్ష నిర్వహించినటువంటి వార్త. సో టూరిజం అభివృద్ధికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుంది అని చెప్తున్నటువంటిది ఒక వార్త ఇక్కడ మనకు కనబడుతుంది. సో దీంట్లో ముఖ్యంగా చూస్తే స్పీడ్ ప్రాజెక్టులను దాని పరంగా ఇక్కడ ఉన్నటువంటి టూరిజాన్ని అభివృద్ధి చేద్దాం. హైదరాబాద్ నగర శివారు ప్రాంతాల్లో జూ పార్కుని ఏర్పాటు చేసి ఒక చాలా ప్రభుత్వానికి అంటే ప్రజలకు అందరికీ అనుకూలంగా ఉండేటువంటిది అభివృద్ధి కార్యక్రమాలను కొత్త పాలసీలతోటి ముందుకు వెళ్దామంటుంది. సో దానికి సంబంధించింది తెలంగాణ టూరిజం అభివృద్ధికి కొత్త పాలసీ తేవాలని, దీనికి గాను ఇతర రాష్ట్రాల్లోని బెస్ట్ పాలసీలను అధ్యయనం చేయాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అవసరమైన చోట పీపీపీ విధానం అవలంబించాలని కూడా సూచించారు. సో హైదరాబాద్ బయట మరో జూ పార్కు అభివృద్ధికి ప్రణాళికలన్నీ సిద్ధం చేయాలని చెప్పేసి అని కోరినటువంటి విషయం. ఇక రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న వివిధ అభివృద్ధి ప్రాజెక్టులు కార్యక్రమాలను కూడాను వేగవంతం చేయడానికి smart, proactive and efficient and effective delivery అంటే స్పీడ్ 19 ప్రాజెక్టులను రూపొందించిన కార్యాచరణ మీద సీఎం సమీక్షించారు. ఇవాళ రాష్ట్ర సచివాలయంలో ఆ ప్రాజెక్టు విషయంలో కూడా భారీగా డిస్కషన్ జరిగినటువంటి విషయము, దానికి సంబంధించిన వార్త. మొత్తం మీద చూస్తే తెలంగాణలో రాష్ట్ర అభివృద్ధి కోసము, టూరిజం అభివృద్ధి కోసము విశేషంగా కృషి చేస్తున్నటువంటి విషయము మనకు ఇక్కడ కనబడుతుంది. ఎలాగైనా సరే మొత్తానికి తెలంగాణలో ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి ఒకటే ఒక జూ పార్కు, దానికి తోడుగా మరో జూ పార్కు ఏర్పాటు చేస్తే ఇక అటు పబ్లిక్ డివైడ్ అయిపోయి అభివృద్ధి కోసము ముందడుగు వేసినట్టు ఉంటుంది. ప్రజల నుంచి కూడాను చాలా మంచి స్పందన వస్తుంది అనేటువంటి ఒక మంచి లక్ష్యంతో కూడినటువంటి ఈ వార్త ఇక్కడ మనకు కనబడుతుంది. మొత్తం మీద చూస్తే ప్రాజెక్టులు అటు ప్రజలకు అవసరమైనటువంటి అనుకూలమైనటువంటివి పనులను చేపట్టడంలో ముందుకు వెళ్తుందని కూడా మనం దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇక ఫిజికల్ సెక్యూరిటీ ఉద్యోగులకు అండగా ఉంటామంటూ భట్టి విక్రమార్క మాట్లాడినటువంటి ఒక వార్త ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది. కనీస వేతనము చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటామని, ఇక నగర భద్రతకు 10 కోట్లు కేటాయించాం, అన్ని ఏజెన్సీలు లైసెన్సులు తప్పనిసరి, సమ్మిట్ను ప్రారంభించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.
ఇక ఫిజికల్ సెక్యూరిటీలో పనిచేసే వారికి ప్రభుత్వం అండగా ఉంటుందని, వారికి కనీస వేతనం కూడా చెల్లించే విధంగా చర్యలు తీసుకోబోతుందని చెప్పేసి చెప్తున్నారు భట్టి విక్రమార్క. సో అదే హైదరాబాదు పోలీస్ ఆధ్వర్యంలో ఇవాళ బంజారాహిల్స్లోని ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో జరిగినటువంటి నేషనల్ ఫిజికల్ సెక్యూరిటీ సమ్మిట్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. నగర భద్రతలో సెక్యూరిటీ విభాగం ఆ సంస్థలు భాగస్వామ్యం చేయడమే ఈ సదస్సు యొక్క ప్రధాన ఉద్దేశం అని చెప్పేసి అంటున్నారు. ఇటు ప్రైవేటు పరంగానూ ప్రభుత్వ శాఖల్లోనూ కూడాను సెక్యూరిటీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సెక్యూరిటీ విభాగాలు పనిచేస్తున్నటువంటి తీరుడు ఎంతగానో గొప్పగా పొగడాల్సిందే. ఎందుకంటే వారు లేనిదే ఏ కార్యక్రమమైనా సజావుగా సాగదు. ఇలా ప్రస్తుత పరిస్థితుల్లో జనాభా పెరుగుతుంది, కొన్ని శక్తులు అడ్డుకునేటువంటి పరిస్థితి ఎప్పటికప్పుడు ఉండనే ఉంటాయి. సో వాటన్నిటినీ నియంత్రించాలంటే ఇలాంటి సెక్యూరిటీ, ఫిజికల్ సెక్యూరిటీ కూడా చాలా అవసరము. సో వాళ్ళందరూ కూడాను ప్రభుత్వం తరఫున ఒక లైసెన్స్ కూడా తీసుకొని ఉంటే బాగుంటుందని చెప్పేసి భట్టి విక్రమార్క సూచిస్తున్నటువంటి విషయం. ఇక వారికి కూడా కనీస వేతనం చెల్లించే దిశగా ప్రభుత్వం కొంత సన్నాహాలు చేస్తుందని చెప్పేసి చెప్పినటువంటి మాట. సో అదే రకంగా చూస్తే ఇక రాష్ట్ర పోలీసులకు అభినందనలు తెలుపుతూ చెప్పినటువంటి విషయం ఇక్కడ చూద్దాం. రాష్ట్రంలో 4 లక్షల మంది ప్రైవేట్ ఏజెన్సీ ఉద్యోగులు ఉన్నారని, 1500 ఏజెన్సీలు పనిచేయడం సంతోషకరమని భట్టి అన్నారు. ఇక అవసరం ఉన్న ప్రతి చోట ప్రభుత్వం నిధులు కేటాయిస్తుందని, నగరం అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో ఇక 10 కోట్లు బడ్జెట్లో కేటాయించినట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. సో ఇది మొత్తం మీద భట్టి విక్రమార్క ఇవాళ పోలీసు సమ్మిట్ దాంట్లో ఆయన వెలువరించినటువంటి విషయాలు. నెక్స్ట్ ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ వార్త కనబడుతుంది. అదేంటంటే ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాదులో హైడ్రా భయం ప్రతి చోట అది భయపెడుతుంది. హైడ్రా అంటేనే అక్రమార్కుల గుండెల్లో గుబులు పుట్టించే రకంగా తయారైపోయింది. ఈ ఒంట్లో వణుకు పుట్టిస్తుంది. అంతేకాదు కంటి నిండా నిద్ర కూడా కరువైపోయినటువంటి నేటి పరిస్థితుల్లో. సో అదేంది ఆ హైడ్రాకు దీనికి ఏంటి సంబంధం అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ హైడ్రా భయమా మమ్మల్ని సంప్రదించండి అంటూ ఒక వార్త హెడ్డింగ్. ఇక కంటైనర్ హౌస్ వ్యాపారుల బిజినెస్ స్ట్రాటజీ, సోషల్ మీడియాలో ఈ ప్రకటన చాలా వైరల్గా అయింది. అయితే హైడ్రా కూల్చివేతలు కొందరు వ్యాపారులు తమ బిజినెస్ స్ట్రాటజీకి వినియోగించుకుంటున్నారు. ఈ క్రమంలో కంటైనర్ ఇళ్లకు సంబంధించినటువంటి ఓ ప్రకటన ఇప్పుడు నెట్ ఇంటా వైరల్ అవుతుంది. ఎస్, హైడ్రా భయమా, మీ ఇంటిని ఎక్కడికైనా తరలించండి. ఎస్, ఇప్పుడు కంటైనర్ ఇళ్ళు ఇప్పుడు చాలా పాపులర్ అయిపోయాయి. అంటే తక్కువ ఖర్చుతోటి అనుకున్న విధంగా సౌలభ్యంగా ఇళ్లను నిర్మించుకునేటువంటి అవకాశం ఉంది కంటైనర్ ఇల్లు. సో ప్రస్తుత అక్రమార్కులు ఎక్కడికి పడితే అక్కడ చెరువులను, బఫర్ జోన్లను కబ్జా చేసుకొని ఇల్లు నిర్మించుకుంటున్నారు. అన్ని పర్మిషన్లు ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో ఏదో పొరపాట్ల వల్ల ఇళ్లను కూడా ప్రభుత్వం కూల్చేస్తుంది. ఇటువంటి సందర్భంలో అది మీరు తీసుకున్న ప్లాట్ కానీ ఇల్లు కానీ అలా కూల్చివేయబడితే ఎంతో అపారమైనటువంటి నష్టం. సో దీనికి బదులుగా కంటైనర్ ఇల్లు వేసుకోండి, అవసరం ఉన్న చోటకి తరలించండి అని చెప్పేసి చెప్తున్నారు. చాలా మంచి వార్తనే అని చెప్పొచ్చు. ఎందుకంటే నిజాయితీగా పనిచేసి కష్టపడి సంపాదించిన సొమ్ముతోటి ఇల్లు కట్టుకునే వాళ్ళకి వాళ్ళు ఎక్కడైనా సరే నిర్భయంగా యథేచ్ఛగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే అక్రమార్కులకే గుండెలు గుబులు పుట్టిస్తుంది ఈ హైడ్రా. సో ఇది సంగతి. మొత్తం మీద చూస్తే హైడ్రా భయంతో ఇప్పుడు కంటైనర్ల ఇళ్ళకు కూడాను మంచి బిజినెస్ తయారైందని కూడా చెప్పవచ్చు. సో ఇక కేసీఆర్ పక్కా డెకాయిట్ అని చెప్పేసి ప్రాజెక్టుల పేరుతోటి ప్రజాధనం లూటి మంత్రి ఉత్తమ్ సంచలన వ్యాఖ్యలు. మినిస్టర్స్ పొంగులేటి సీతక్కతో కలిసి దేవాదుల ప్రాజెక్టు సందర్శించిన సందర్భంలో మంత్రి ఉత్తమ్ కుమార్ మాట్లాడినటువంటి విషయం. సో ఇరిగేషన్ శాఖను అడ్డం పెట్టుకొని మాజీ సీఎం కేసీఆర్ పక్కా డెకాయిట్లనే వ్యవహరించారని చెప్పేసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించినటువంటి విషయం. ప్రారంభించిన ప్రతి ప్రాజెక్టులోనూ వేల కోట్ల స్కామ్ చేశారని మండిపడ్డారు. ఇవాళ ఆయన మంత్రులు పొంగులేటితో పాటు సీతక్కతో కలిసి ములుగు జిల్లాలో పర్యటించారు. దేవాదుల ప్రాజెక్టును కూడా సందర్శించారు. అనంతరం ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పై వ్యాఖ్యలు చేశారు. సో మొత్తం మీద చూస్తే 10 ఏళ్ళు అధికారంలో ఉన్నటువంటి ఈ బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు చేసింది ఏంటి? వాళ్ళ డబ్బులు సంపాదించుకోవడం, వెనకేసుకోవడం తప్ప మిగిల్చింది ఏం లేదన్నటువంటి తెలిపేటటువంటిదే ఈ వార్త ఇక్కడ. ఇక బీఆర్ఎస్ ప్రజాధనాన్ని విచ్చలవిడిగా లూటీ చేసిందని చెప్పి ఫైర్ అయ్యారు. అంతేకాదు, ఇక వివిధ ప్రైవేటు నిర్మాణ సంస్థలకు 14,000 కోట్లకు పైగా బిల్లులను కేసీఆర్ పెండింగ్లో పెట్టారని ఆయన ధ్వజమెత్తారు. ఇక కమిషన్లకు కక్కుర్తిపడి ప్రాజెక్టులను విస్మరించారని, అందులోనూ కాళేశ్వరం ప్రాజెక్టుని సర్వనాశనం చేశారని ఆయన విమర్శించారు. ఈ మాటలకు, ఈ కామెంట్లకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ఎవరైనా వారి దగ్గర తగినటువంటి సమాధానం లేకనే ఇంత పెద్ద ఎత్తున మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శిస్తున్నటువంటి తీరు. వాస్తవాలన్నీ ప్రజలంతా ఎప్పటికప్పుడు చూశారు, కనిపెట్టారు, విన్నారు కూడాను. సో కొన్నింటిని మొత్తానికి తెలంగాణ రాష్ట్రానికి వాళ్ళు మిగిల్చింది అప్పుల తెలంగాణని తప్పిస్తే మిగులు బడ్జెట్ తోటి ఉన్న తెలంగాణను వాళ్ళు మొత్తం కడిగేసుకొని పోయారు. ఇక మిగిల్చింది ఇదే. అంతేకాని వాళ్ళు చేసినటువంటి అప్పులను ప్రభుత్వం, ఈ తెలంగాణ సర్కార్ వాటిని అప్పులు కట్టడానికి సరిపోతుందని చెప్పేసి అంటున్నారు. మొత్తం మీద మరీ అంత దారుణంగా లేదు. ప్రజల పక్షాన నిలిచింది బీఆర్ఎస్. కొంతవరకు సేవా కార్యక్రమాలు ప్రజల హితం, ప్రజాహితం కోసం పనిచేసింది. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాజెక్టులో నిర్లక్ష్యంగా వ్యవహరించి తమను మించిన వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పేసి ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడం వల్లనే ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఇలా అప్పుల కుంపట్లో మునిగిపోయిందని చెప్పి చెప్పొచ్చు.
ఇక మరింత ముఖ్యమైనటువంటి సమాచారంతో, వార్తలతోటి మీ ముందుకు ఎప్పటికప్పుడు వస్తుంటాను. మీ సహాయ సహకారాలు మాకు అవసరం. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి.